భారతీయ జీవిత భీమాసంస్థ L I C, Life Insurance Corporation of India, పంతొమ్మిది వందల యాభై ఆరు సెప్టెంబర్ ఒకటవ తేదీన మన అప్పటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూ గారి చేతుల మీదుగా స్థాపించడం జరిగింది. ఈ జీవిత బీమా రంగంలో మన ఇండియాలో ఉన్న ఇరవై నాలుగు సంస్థలలో మొదటి స్థానంలో Lic ఉన్నందున చాలా గర్వకారణమని మా మేనేజర్ గారు వివరించారు. మా మేనేజర్ గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి అరవై తొమ్మిదవ వార్షికోత్సవం ప్రారంభించడం జరిగింది. ఈ వారం మొత్తము ఇన్సూరెన్స్ వీక్గా భారతదేశంలో ఉన్న ఇన్సూరెన్స్ సంస్థ అయిన Lic లో ప్రతి బ్రాంచ్లో వారం రోజుల పాటు ఇన్సూరెన్స్ వీక్గా పరిగణించి పండుగ వాతావరణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ పండుగలో భాగంగా మాకు చీఫ్ గెస్ట్గా వచ్చిన ఐడిబిఐ బ్యాంక్ మేనేజర్ అయిన భాస్కర్ గారి చేతుల మీదుగా కూడా జ్యోతి ప్రజ్వలన చేయించడం జరిగింది. అదేవిధంగా మా DO గారైన రాజ్ సార్ చేతుల మీదుగా కూడా జ్యోతి ప్రజ్వలన చేయించడం జరిగింది. ఇందులో ప్రతి ఏజెంట్ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఏజెంట్ని జ్యోతి ప్రజ్వలనలో పాల్పంచుకోవడం జరిగింది. భారతదేశ ప్రజలకు Lic గురించిన అవగాహన కల్పిస్తూ ప్రతి పౌరునికి సరిపడా ఇన్సూరెన్స్ అంటే హ్యూమన్ లైఫ్ వాల్యూ ప్రకారం ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలని మా బ్రాంచ్ మేనేజర్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏజెంట్లు కూడా తమదైన శైలిలో ప్రతి వ్యక్తికి వారికి ఉన్న స్తోమతను బట్టి వారికి ఇన్సూరెన్స్ కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అనుకోకుండా ఏదైనా ప్రమాదం కనుక జరిగినట్లయితే వాళ్ళ వారి కుటుంబం ఆర్థికంగా చితికిపోకుండా వారికి ఆర్థిక భరోసాను కల్పించే విధంగా ఇన్సూరెన్స్ కల్పిస్తామని ప్రతి ఏజెంట్ మిత్రుడు హామీ ఇవ్వడం జరిగింది. ఎవరి శాయశక్తుల వాళ్ళు సాధ్యమైనంత వరకు మన భారతదేశంలో ఉన్న ప్రతి పౌరునికి ఇన్సూరెన్స్ గురించిన అవగాహన కల్పిస్తూ వారి కుటుంబాలకు ఆర్థిక భరోసాగా Lic ముందుంటుందని మేము సగర్వంగా చెప్పుకుంటున్నాము. అదేవిధంగా మా తోటి ఏజెంట్ మిత్రులందరూ కూడా ఈ incurance week సెలబ్రేషన్లో పాల్పంచుకోవడం జరిగింది.
ప్రతిరోజు పాలసీలని ప్రతి గ్రామ గ్రామము, ప్రతి కస్టమర్ ఇంటికి తిరుగుకుంటూ ఏజెంట్ మిత్రులే ముఖ్యంగా ముఖ్య పాత్ర పోషిస్తారు Lic లో. వారి వారి ఏజెంటు వృత్తిలో భాగంగా చాలా సుదూర ప్రాంతాలకు తిరిగి ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తారని, ఏజెంటే ఈ ఇన్సూరెన్స్ వీక్లో ముఖ్యమని, మరియు Lic కి కూడా ఏజెంట్లే మెయిన్ పిల్లర్ అని మా బ్రాంచ్ మేనేజర్ గారు చెప్పడం జరిగింది. మా పర్కాల్ బ్రాంచ్లో కూడా సేమ్ ఇదే విధంగా సెలబ్రేషన్స్ జరిగాయి. వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా ఇందులో జతపరచడం జరిగింది. మా పర్కాల్ బ్రాంచ్ సీఎం గారు మరియు తోటి ఏజెంట్ మిత్రులు పర్కాల్ బ్రాంచ్ అందరికీ మా బ్రాంచ్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది.